హలో హాయ్ నమస్తే. మనం ప్రస్తుతం కొడంగల్ నియోజకవర్గ కేంద్రంలో ఉన్నాం. కొమ్మూరు గ్రామం మాజీ సర్పంచ్, అదేవిధంగా రేవంత్ రెడ్డి వీరాభిమాని. ఇక్కడ కాంగ్రెస్ పార్టీ అధికారం వచ్చింది, పది సంవత్సరాలు అధికారానికి దూరంగా ఉంది. మరి వీళ్ళు నిరంతరం ఈ ఆరు గ్యారంటీల స్కీము అమలుపై, అదేవిధంగా రేవంత్ రెడ్డి పరిపాలనపై ఇక్కడ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు కృష్ణయ్య గౌడ్ గారు ఉన్నారు. మరి కార్యాచరణ ఏ విధంగా ఉంది, ప్రజల యొక్క స్పందన ఏ విధంగా ఉంది అనే విషయం గురించి అన్న దగ్గర తెలుసుకుందాం. అన్న నమస్తే అన్న.
నమస్కారం, ఆర్జీ టీవీకి నమస్కారం. ముందుగా చెప్పండి.
అన్న, యాక్చువల్గా ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏ విధంగా అనిపిస్తుంది?
ఇంతకు మొదలు గత ప్రభుత్వంలో అంటే దాదాపు ఇరవై సంవత్సరాలకు వెళ్ళి మేము రేవంత్ రెడ్డి వీరాభిమానిగా ఇక్కడ మేము కొడంగల్ నియోజకవర్గంలో ఇక్కడ ఉన్నాం. కొమ్మూరు గ్రామంలో ఇప్పటి వరకు నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే ఇప్పటి వరకు మా విలేజ్లో హండ్రెడ్ పర్సెంట్ అంటే దాదాపు లీడే ఇచ్చినాం. కొమ్మూరు విలేజ్లో తెలుగుదేశం రెండు రెండు పీరియడ్లు లీడే ఇచ్చినాం. మూడవ పీరియడ్ ఓడిపోయినప్పుడు మేము లీడే ఇచ్చినాం. అప్పటికెళ్ళి మేము అతను వీరాభిమాని. టీఆర్ఎస్ గవర్నమెంట్ రాకముందు అప్పుడు గత కాంగ్రెస్ గవర్నమెంట్లో కూడా తెలుగుదేశంలో ఉన్నప్పుడు కూడా ఇక్కడ మా విలేజ్లో ఇది మన వరల్డ్ బ్యాంక్ వెళ్ళి వాటర్ ట్యాంకు, పైప్ లైన్లు అవన్నీ ఆ మూమెంట్లో తీసుకొచ్చిండు. ఆ ఆ టైంలోనే మా కొమ్మూరుకి వెళ్ళి లింగంచెడు వరకు బీటీ రోడ్ ఆయన ద్వారానే వచ్చింది. అంతకు మొదలు కోడంగల్ అంటే ఎవరు అడంగల్ అని అనేది జనాలు అంటే అతని ద్వారానే మాకు ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా కోడంగల్ గుర్తింపు వచ్చింది. ఒక్క మూడు నెలలు మా విలేజ్లో కరెంట్ రాకుంటే కూడా ఆయన ఎమ్మెల్యేగా ఉన్నప్పుడే ఏంది ఇంతకు మనుషులా అని ఆఫీసర్స్ తిట్టి మాకు అప్పటికప్పటి కరెంటు ఛాన్స్ చేయించి విలేజ్లో అప్పటికప్పుడు ట్రాన్స్ఫర్లు ఏర్పాటు చేసి బుడ్డీలు అప్పుడు అప్పట్లో పెద్ద ట్రాన్స్ఫర్లు ఉండేటివి, ఇప్పుడు బుడ్డీలుగా వచ్చిన తర్వాత అందరికీ ఆ గల్లి గల్లీకి ఒక బుడ్డీ ఏర్పాటు చేసేసి అందరి కరెంటు ఎలాంటి ప్రాబ్లం లేకుండా అంటే విలేజ్ లో నైట్ లో రెండు నెలల వరకు కరెంట్ లేని పరిస్థితులు కూడా ఆయన మాకు ఎమ్మెల్యేగా ఉండి ఇవన్నీ సేవలు చేసిండు. ఇప్పటి వరకు మాకు గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత పోయిన తర్వాత మళ్ళీ టీఆర్ఎస్ గవర్నమెంట్ పది సంవత్సరాలు వచ్చింది. ఇప్పటి వరకు మిషన్ భగీరథ కావాలని మేమందరము ఎంతమంది అంటే మేము జనరల్ బాడీ మీటింగ్ లో ఉన్న ఎమ్మెల్యే నరేంద్ర రెడ్డి గారు కూడా దయచేసి మాకు జనరల్ బాడీలో మేము రిక్వెస్ట్ చేసి సార్ మాకు ఇప్పటి వరకు మిషన్ భగీరథ పైప్ లైన్ లేదు, మాకు వాటర్ ట్యాంక్ లేదు, ఇప్పటి వరకు దయచేసి మాకు వాటర్ ట్యాంక్ ఇవ్వండి. గత నలభై సంవత్సరముల కిందట మాజీ సర్పంచ్ నారాయణ అంటే మా గ్రామ పంచాయతీ మొట్టమొదటి సర్పంచ్ నారాయణ ఉన్నాడు. ఆ టైంలోనే మిషన్ భగీరథ లేకుండా అప్పుడు పైప్ లైన్లు గ్రామ పంచాయతీ నిధుల ద్వారా ఆ సిమెంట్ పైపులు వేసి దాదాపు ఇప్పుడు దాదాపు ఎంత ఐదు ఫీట్ల లోపడుకుంది ఇప్పటికి. అంటే ఇప్పటికి రోడ్లు మట్టి కొట్టడము, సీసీ రోడ్లు వేయడం వల్ల ఇది దాదాపు ఇంతవరకు వచ్చింది. ఇప్పుడు కొత్త పైప్ లైన్ వేయాలని ఎంత రిక్వెస్ట్ చేయ వేయలేదు. ఇప్పటికి మన ఎమ్మెల్యే గారు మొన్న ఓడిపోయినా ఇప్పుడు గెలిచిన తర్వాత మన గౌరవ ముఖ్యమంత్రి గారికి దయచేసి నమస్కారం చేసినాం. మా అందరికీ మాకు ఏం కావాలని ఒక్కసారి గెలవంగానే మా మాకేమేం కావాలని మా విలేజ్ గ్రామ సభ ఏర్పాటు చేసి మాకు ఈ పనులు కావాలి, ఈ పనులు కావాలి, ఒక పెద్ద లిస్టు, పంచవర్ష ప్రణాళిక ఐదు సంవత్సరాల్లో మాకు ఈ పని చేయండి అని చెప్పి ఒక లిస్టు తయారు చేసి మేము ఇవ్వడం వల్ల మాకు కాడా ఆఫీసర్కి తెలియజేసినాం. డైరెక్ట్ కాడా ఆఫీసర్కి ఇచ్చేస్తుంది. వెంటనే స్పందించి మాకు లింక్ గున్మాల్కి వెళ్ళి లింగల్ వరకు double road twenty two lakhs twenty two crores పెట్టి మాకు ఈరోజు రోడ్ ఇచ్చేసిండు. అదేవిధంగా మళ్ళీ ఏంటి Kothapalli to Kothapalli B T road to Kommuru village వరకు, అది కూడా బీటీ రోడ్ వరకు మాకు two four lakhs four four crores ఆ బీటీ రోడ్ ఓకే అయిపోయింది. ఇక్కడ మనకి ఏమి కావాలన్న కూడా ఇమీడియట్లీ ఇప్పటికి ట్రాన్స్ఫర్ కావాలనుకో ఐదు ట్రాన్స్ఫర్లు ఓకే చేసిండు. ఇప్పటికి మాకు ప్రాబ్లం ఉందని ట్రాన్స్ఫర్లు ఓకే చేసిండు. పెన్షన్ల కొరకు ఓకే చేసిండు. ఇమీడియట్లీ మాకు రేషన్ కార్డ్స్ వస్తున్నాయి. పది సంవత్సరాలకెళ్ళి లేని రేషన్ కార్డ్స్ ఇప్పుడు త్వరలో వచ్చేస్తున్నాయి మాకు. అందరికీ హామీ ఇచ్చినాం, ప్రతి ఒక్కరికి. ప్రత్యేకంగా ఇప్పుడు మాకు ఏంది రుణమాఫీ, మేము గత పది సంవత్సరాలకి వెళ్ళి ఉన్న నాకు ఐదు సంవత్సరాల కింద క్రాప్లో అప్పుడు రైతుని నేను ఇరవై ఐదు వేలు మాఫీ అన్నాడు. ఇరవై వేలు మాఫీ ఇస్తే మిత్తి కిందకే పోయింది కేసీఆర్ గవర్నమెంట్లో. మళ్ళీ వస్తుంది వస్తుంది ఆశపడ్డాం. సెకండ్ టర్మ్ మొత్తంకే రాలే. ఇప్పుడు మా దాదాపు డెబ్బై మందికి లక్ష లోపు ఉన్న రైతులకు అందరికీ రుణమాఫీ అయింది. మా రైతుల తరఫున అందరికీ అందరి తరఫున ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రికి కృతజ్ఞత తెలియజేస్తున్నాం. అందరం కూడా అక్కడికి ఇక్కడికి మనం అందరికి అందరికి ఒక దగ్గర గుమిగూడి అందరం కలిసి కృతజ్ఞత తెలియజేసినాం. తెలియడం వల్ల అందరూ కూడా సంతోషం వ్యక్తం చేసినారు. ప్రతి ఒక్క రైతులు కూడా ఎంతో సంతోషంగా చాలా ముఖ్యమంత్రి మన ముఖ్యమంత్రి కావడం ఎంతో గౌరవం మన కొడంగల్కి అని చెప్పి ఎంతో సంతోషపడుతున్నారు. అదేవిధంగా ఇప్పుడు నాలుగు నాలుగు వేల రెండు వందల కోట్లు ఇక్కడికి మన వాటర్ కొరకు కెనాల్స్ తీసుకొచ్చి రావడం వల్ల ఇక్కడికి వెళ్ళి నారంపేట, దౌలతాబాదు, అదేవిధంగా కిందికి మొత్తం అంటే ఏరియల్ సర్వే అంటే హెలికాప్టర్ ద్వారా సర్వే చేసి కోల్సార్ మొత్తం అట్ల అట్లకెళ్ళి ఇక్కడికెళ్ళి ఇప్పుడు దూరాలకెళ్ళి ఎత్తిపోస్తున్నారు. అది రద్దు చేసి మనం ఇక్కడికెళ్ళే అంటే ఇక్కడ చెరువుని నింపుకుంటూ ఈ డైరెక్ట్ కోల్సార్కే నీళ్లు పోవడానికి సర్వే చేసిరు. అది ఖచ్చితంగా సక్సెస్ అవుతుంది. మా రైతులందరూ, మా తాలూకా రైతులందరూ ఎంతో సంతోషంగా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఈ సర్వే చేయడం వల్లనే, ఖాళీ హెలికాప్టర్ తీయడం వల్లనే ఎంతో మంది ప్రజలు చాలా సంతోషంగా ఫీల్ అవుతున్నారు. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఇప్పుడు మనకు ఇంకా అభివృద్ధి కాకుండా ఇప్పుడు ఇప్పుడు మళ్ళీ అండర్ గ్రౌండ్ డ్రైనేజీ ఇప్పుడు మనకు నూట ఇరవై కోట్లు కేటాయించింది మన కోడంగల్ కొరకు. మా ఇప్పుడు ఇంతవరకు ఉన్న ఎమ్మెల్యే కింద రెండు కోట్లు మూడు కోట్లు గౌరవ ముఖ్యమంత్రి చంద్రశేఖర్ గారు కేటాయిస్తే, మన ముఖ్యమంత్రి గౌరవ ముఖ్యమంత్రి మన ఎమ్మెల్యే ఉండడం వలన మనకు నూట ఇరవై కోట్లు కేటాయించింది నాలుగు స్పాట్ల. ఇప్పుడు మళ్ళీ అయింది ఇప్పుడు సిఎంఆర్ఐ కింద ఇట్లా ఇట్లా పెట్టంగానే మాకు వచ్చేసి ఇప్పటికి దాదాపు ఎనిమిది మందికి వచ్చిన మా దగ్గర. ఇట్లా పెట్టంగానే గతంలో ఉన్న వాళ్ళకు ఎన్ని నెలలు రెండు నెలలు మూడు నెలల వరకు కూడా వెయిట్ చేస్తున్నా రాలేదు. ఇప్పుడు మనం ఇట్లా ఛాన్స్ పెట్టి కార్డ్ ఆఫీసర్ ఒక మనం అప్లికేషన్ ఇస్తే రెఫరెన్స్ రాసిస్తే ఖచ్చితంగా వచ్చేస్తున్నాయి. ఇప్పటికి ఎనిమిది మందికి వచ్చిన వారికి నా మూడు లక్షలు పెడితే లక్ష రూపాయలు వచ్చిన నాకు లక్ష పదివేలు పెడితే అరవై వేలు వచ్చినాయి. ఇంకా ఒకరికి మొన్న ఇంకెవరు టీఆర్ఎస్ గవర్నమెంట్ పెట్టి కూడా రాకుంటే మొన్న ఒక బాబుకు పదిహేను పదివేలు వచ్చినాయి. ఇంకా వాళ్ళ ఫాదర్కే లక్ష రూపాయలు పెట్టినాము, ఆయన కూడా ఇప్పుడు త్వరలో వచ్చేస్తున్నాయి. అవే కాకుండా ఇంకా ఏమున్నా కూడా మనం కార్డ్ ఆఫీసర్ స్పెషల్ అథారిటీ పెట్టడం వల్ల మా ప్రజలందరికీ మన ముఖ్యమంత్రి కలవకుండా కూడా డేట్ ఆయన దగ్గర పోతే ఏ పని అయినా ఇట్లా పోయి ఇట్లా రాసిస్తే అయిపోయి శాంక్షన్ ఓకే అయిపోతున్నాయి. ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చాలా ఉన్నాయి. ఇంకా మా కోరికలు మా ఊరు విలేజ్ చాలా చాలా ఉన్నాయి. అండర్ గ్రౌండ్ అనేది పైప్ లైన్లు, ముఖ్యంగా మా ఊరికి జీవనాధారమైనటువంటిది కొమ్మూరు కాలువ కత్వ కత్వ ఇక్కడ గత ప్రభుత్వం అంటే దాదాపు ఒక యాభై సంవత్సరాల కిందట ఒక కత్వను ఏర్పాటు చేసిండ్రు. ఆ కత్వలో మన మా ఊరు విలేజ్ మొత్తం దాని మీద ఆధారపడి ఉంది. ప్రతి సంవత్సరం మేము తుమ్ముకు ఒక లెక్క పొట్టి పోయి నలభై మంది ప్రతి సంవత్సరం పోయి కాలువ ఒకరు వ్యక్తిగతంగా పోయి కాలువ తీసుకుంటూ మేము పూడిక తీతలు తీసుకుంటూ మా ప్రజలందరూ ఆ విధంగా బతుకుతుండ్రి. అయితే ఇప్పుడు ఏమైంది, ఇంత ఇంత రాను రాను ఎవరు కష్టం చేయలేకపోతున్నారు కనుక గౌరవ ముఖ్యమంత్రి కూడా మేము ఒక లెటర్ పెట్టేసినాం. మాకు ఎక్కడైతే కత్త ఉందో కత్త నుండి ఈ బూరుకుంట పెన్నుకుంట వరకు మాకు సీసీ రోడ్డు, సీసీకి సంబంధించి సీసీ అతల ఇతర సీసీ వేసి మొత్తం మాకు కంప్లీట్ చేయాలని, ఎన్ని రూపాయలైనా ఖర్చు లేదు పర్వాలేదు, మాకు దయచేసి ఇస్తాడని మేము ఆశించి మా ప్రజలు కానీ మేము కానీ ఇంతవరకు ఆశించినాం. ఇప్పటి వరకు కూడా మనము సర్పంచ్ అయిన తర్వాత కూడా మాకు ఎంతో ఫోర్స్ చేసినారు, మీరు కాల్చే పార్టీలు కలవండి, మీకు అది చేస్తాం ఇది చేస్తామన్నారు. అదంతా గమనించి మేము ఇప్పటి వరకు రేవంత్ రెడ్డి ఏ పార్టీ ఉంటే ఆ పార్టీ మాత్రమే, ఈ పార్టీ కాంగ్రెస్ అది కాదు, మేము రేవంత్ రెడ్డి పార్టీ అని ఈ పార్టీలో వేస్తే ఈ పార్టీలోను, ఆ పార్టీ వస్తే ఆ పార్టీ. ఇప్పుడు ముందు కూడా రేవంత్ రెడ్డి పార్టీ మాది, కాంగ్రెస్ పార్టీ తర్వాత రేవంత్ రెడ్డి పార్టీ మేము ఇప్పటి వరకు ఏమి అనుకుంటే అది మాకు క్లియర్గా చేసిండు. ఆయన శక్తిబలుగా శక్తి కృషిపడి ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు చేసిండు, ముఖ్యమంత్రిగా ఇప్పుడు మనకి ఇంకా చాలా నాలుగున్నర సంవత్సరాలు ఉన్నాయి, ఇంకా ఎంతో అభివృద్ధి చేసిన ఆశిస్తున్నాం మేము. ఇంకా ఎంతో పెద్దగా మా ప్రజలందరూ మా కొడంగల్ తాలూకా వాళ్ళు ఎంతో ఆశించారు, అంతా చేయిస్తారనుగుణంగా మేము ఆశిస్తున్నాం. ఇంకా ఇతర వేరే జిల్లాల వాళ్ళు వాళ్ళంతా అంతా మీ జిల్లాకి తీసుకుపోతున్నారా అని అన్న కూడా మా మీద దయ ఉంచి కోడంగల్ అంటే ఎక్కడో కర్ణాటకలో ఉన్నటువంటి కోడంగల్ని ఈ రోజు రాష్ట్ర వ్యాప్తంగా ఎక్కడ కోడంగల్ అంటే రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డిని కోడంగల్ అనే స్థాయికి తీసుకొచ్చి ఈరోజు మన పేరుని ఇంత ప్రఖ్యాతిగా రాష్ట్ర వ్యాప్తంగా తెలియజేసినందుకు అతనికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అన్న ఇంకొక విషయం ఏంటంటే ఇప్పుడు యాక్చువల్గా ఈ రేవంత్ రెడ్డి ఎప్పుడైతే సీఎం అయిందో శుభ పరిణామం ఎక్కడి నుంచి యాక్చువల్ ఇక్కడ ఈ బిడ్డ ఈ బిడ్డ నుంచి సీఎం అయింది ఎట్లా చూస్తారు మీరు?
అవును అవును మేము అంతా మా సొంతగా అంటే అక్కడ ఆయన కల్వకుర్తిలో పుట్టని ఇక్కడ ఇక్కడ కోడంగల్ అంటేనే రేవంత్ రెడ్డి, ఇక్కడ మా కోడంగల్ ప్రాపర్ ఆయన అనే అభిప్రాయంతో మా కోడంగల్ ప్రజలందరూ ఎంతో సంతోషంగా ఉన్నారు. మా కోడంగలే ఈయనది సొంత ప్రాపర్ అనే అభిప్రాయంతో ఉన్నారు అందరు ప్రజలందరూ.
అన్న ఇంకొకటి అన్న, బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు అధికారంలో ఉంది, మీరు అప్పుడు అధికారంలో లేరు.
అవును, లేదు
అప్పుడు మీకు ప్రలోభాలు రాలేదా? మీరు రాండి కృష్ణయ్య గౌడ్ గారు, మీరు వస్తే ఇంకా అభివృద్ధి చేసుకుందాం, మీరు మీలాంటి వ్యక్తులు గొప్ప వ్యక్తులు వస్తే బాగుంటుంది పార్టీ కానీ అడగలేదా?
అడిగిండు, డైరెక్ట్ జెడ్పీటీసీ అడిగిండు, ఇంతవరకు మాజీ ఎంపీ అడిగిండ్రు, ఖచ్చితంగా మీరు రండి, మీకు మాకు ఆఫర్ కూడా ఇచ్చిండ్రు, మీకు ఐదు లక్షలు ఇస్తాం, మా పార్టీలో కలవండి, మీకు ఐదు లక్షలు ఒక రూపాయి నాకు అక్కర్లేదు, రూపాయలతో కాదు, మనం రేవంత్ రెడ్డి ఎక్కడ ఉంటే మనం అక్కడ ఉంటాం.
యాక్చువల్గా ఐదు లక్షలు పది లక్షలు ఇస్తానో కూడా మీరు పోకపోవడానికి ప్రధాన కారణం ఏంది?
కానీ ఒకటే ఒకటి రేవంత్ రెడ్డి మాకు మాకు వీరాభిమాని, ఆయన ఖచ్చితంగా మా ప్రజల కోరిక నెరవేరుస్తారని మా పూర్తిగా నమ్మకం.
ఓకే రేవంత్
ఇంకొకటి ఏంటంటే ఎన్నడూ అసలు మేము మేము చిన్న ఉన్నప్పుడు స్కూల్కు గున్మాల దగ్గరికి వెళ్ళాము, గున్మాలకి ఇక్కడ నాలుగు కిలోమీటర్లు నడుచుకుంటూ పోయినాం. మేము ఇక్కడికి వెళ్ళి అక్కడ గున్మాల స్కూల్ చదువుకుంటాము, నడుచుకుంటూ పోయినాం. అసలు మా జీవితం కూడా బీటీ రోడ్ అవుతుందా కాదా అని అనుకున్నాం. కానీ రేవంత్ రెడ్డి వచ్చిన తర్వాత అంతవరకు మేము నందారం వెంకటే పార్టీ, మేము ఎప్పుడుగా మా జీవితం మొత్తం తెలుగుదేశమే. సార్ ఇక్కడ కాంగ్రెస్ కాంగ్రెస్ ఇప్పుడు వచ్చినాం. అయితే అప్పటికెళ్ళి ఇప్పుడు కూడా మాకు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి వచ్చిన మా పని పక్కా గ్యారంటీ, ఈ బీటీ రోడ్ వేస్తాడు, మా ఊరికి బస్సు వస్తుంది, ఖచ్చితంగా వస్తాను, మేము క్లారిటీ నమ్మకంతోనే ఉన్నాం. అందువల్లనే ఆ పార్టీ మేము కలవలేదు.
అన్న, యాక్చువల్గా ఈ బీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు పరిపాలించింది, అదే వీళ్ళ నుంచి అంటే ఎనిమిది మంత్స్ పరిపాలిస్తే ఎలా కనిపిస్తుంది అన్న అక్కడ ఇక్కడ ప్రభుత్వానికి వ్యత్యాసం?
అవును అవును ఇప్పటికీ అప్పటికి ఏమి డిఫరెన్స్ అంటే రైతుల పక్షపాతి కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా. అంటే రైతులను విమర్శించడు. ఇప్పుడు మనకు కేసీఆర్ గారు మనకు రైతు రుణమాఫీ అని ఇచ్చిండు, ఇవ్వలేదు. మనకి ఎంత అనుకున్నా ఎంత ఇవ్వలేదు. ఏంది ఒకటే మీద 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 అంటే ప్రజలకి ఏమి ఇంపార్టెంట్ ఉన్నాయి అంటే అవి మాత్రమే గమనించి, అంటే పైసలు ఇప్పుడు ఎవరిస్తే వాళ్ళు మా మాట వింటారు అనే అభిప్రాయంతో మాత్రమే ఆ మీన మీన అన్ని కొన్ని కొన్ని చిన్న చిన్న చేసేసి ఆ విధంగానే చేసి ఆయన ఓట్లు వేపించుకున్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీ ఏంది సముద్రం లాంటిది, అంటే గొప్ప పార్టీ, జాతీయ పార్టీ. ఇదేమో బీఆర్ఎస్ మొన్న కలిసింది, టీఆర్ఎస్ పోయి బీఆర్ఎస్ గా మార్చాడు. కానీ టీఆర్ఎస్ ప్రాంతీయ పార్టీ కనుక అది అనుకున్న స్థాయిలో ఏమీ చేయలేదు. ప్రధానమంత్రి వస్తుండే కానీ కలవలేకపోయిస్తున్నాడు. ఎందుకు కలవలేదంటే ఆయన అహం. మన ముఖ్యమంత్రి అది కాదు, ఒక్కడికి పది సార్లు ప్రధానమంత్రి కలుస్తాడు, ఉప ముఖ్య ఉప ప్రధానమంత్రి కలుస్తాడు, హోమ్ మినిస్టర్ కలుస్తాడు, ఆర్థిక శాఖ మంత్రి కలుస్తాడు, ఇది అందరి దగ్గర ఒక్కొక్క దగ్గర సార్ మా మా రాష్ట్ర ప్రాబ్లం ఇది ఉంది, ఖచ్చితంగా మాకు ఈ విధంగా సాయం చేయండి అని డేటు ఈయన
బీఆర్ఎస్ పార్టీ ఒకటి విమర్శిస్తుందన్న, యాక్చువల్గా చోటే బాయ్ బడే బాయ్ అంటే యాక్చువల్గా నరేంద్ర మోడీ అదేవిధంగా రేవంత్ రెడ్డి అన్నదమ్ములే, చూడడానికి మాత్రమే ఆ విధంగా ఉంటారు.
ఏం బిజినెస్ ఉంది?
కాంగ్రెస్ పార్టీ వేరు కాదు, బీజేపీ పార్టీ వేరు కాదు, రెండు ఒకటే పార్టీ అనేది బీఆర్ఎస్ పార్టీ విమర్శ మీకు కూడా తెలుసు.
అది అబద్ధం. ఎందుకను ఇప్పుడు మా దగ్గర అసెంబ్లీ ఎలక్షన్లో ముప్పై రెండు ఓట్లు బీజేపీకి వచ్చినాయి, ఇప్పుడు నాలుగు వందల చిల్లర ఓట్లు వచ్చినాయి. అంటే బీఆర్ఎస్ మొత్తం ట్రాన్స్ఫర్ చేసింది అక్కడ, బీఆర్ఎస్కు అక్కడ మొత్తం బీజేపీ అంతా అక్కడ టీఆర్ఎస్ మొత్తం అక్కడ బీజేపీ చేసేసింది.
బీఆర్ఎస్
అట్లాంటప్పుడు మనం ఎట్లా అనుకుంటాం?
కృష్ణయ్య గౌడ్ గారు నిరంతరం గ్రామం గురించి ఎక్కువగా ఆలోచిస్తాడు. అదేవిధంగా ఇక్కడ జరుగుతున్నటువంటి ఆ కార్యక్రమాల గురించి ఎక్కువగా ఆయన దృష్టి పెడతాడు.
అవును
కంపల్సరీగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్ కూడా ఆయన కంపల్సరీ గ్రామం నుంచి సర్పంచ్గా పోటీ చేయబోతున్నట్టు ప్రచారం జరుగుతుంది. ఎంతవరకు వాస్తవం అది?
నిజం. ఇప్పటి వరకు మనము ఏ ఒక్క ప్రజల్ని కూడా ఏ ఒక్కరు మనం ఇల్లు శాంక్షన్ ఇస్తే కూడా పర్మిషన్ ఇస్తే ఒక్కరి దగ్గర ఫైన్ ఆశించకుండా వాళ్ళకు న్యాయం చేయాలి. మనం ఎవరి దగ్గర కూడా అసలు లంచం అనేదే మన దృష్టిలో ఉండకూడదని ఇంతవరకు ఏ ప్రజలన్నా దగ్గర పోయి వెళ్ళండి, వెళ్తే కూడా మనం ఒక్క రూపాయి మనం ఎవరి దగ్గర తీసిందంటే ఈ రోజు మళ్ళీ నేను ఎలక్షన్ పోటీ చేయం. ఒక్కరి దగ్గర రూపాయి తీసి తీసుకున్నా ఆశించిన అని అభిప్రాయం ప్రజలు ఎవరు ఒక మాట అన్నా కూడా నేను ఒక మళ్ళీ ఎలక్షన్లో పోటీ చేయను. ఇది నా సిద్ధాంతం. ఎందుకంటే ఇప్పటివరకు ఐదు సంవత్సరాలకి వెళ్ళి ఏ ఏదైనా కానీ హౌసింగ్ పర్పస్ కానీ ఇంకా వేరే పది విషయం కానీ అది కానీ ఇది కానీ ఏ విషయం అన్నా ఇంతవరకు ఎవరి దగ్గర పది పైసలు ఆశించకుండా మనం వ్యక్తిగతంగా కాకుండా మన పార్టీ పరంగా కూడా సేవ చేసిన అంతే తప్ప ఇంక ఇతరుల గురించి ఏమి ఆశించలేదు. డబ్బు మాత్రం ఎవరి దగ్గర ఆశించలేదు నేను.
అన్న, యాక్చువల్గా ఈసారి మళ్ళా ఈ గ్రామ ప్రజలు ఆశీర్వదిస్తే మళ్ళీ సర్పంచ్గా మీరు ఉండబోతే ఏ అభివృద్ధి కార్యక్రమంలో దృష్టి పెడతారన్న?
ఇప్పటికీ మా దృష్టిలో చాలా ఉన్నాయి, మా మనసులో చాలా ఉన్నాయి. ఎందుకంటే ఇప్పటి వరకు మనం యువకునిగా ఇప్పటి వరకు మా ఊర్లో కాంగ్రెస్ పార్టీ కానీ టీడీపీ కానీ ఇంత గతంలో మా అన్న అనే ఇక్కడే ఉండే, నేను గతంలో వేరే దగ్గర పనిచేస్తుంది. ఇక్కడ నేను మా వచ్చిన తర్వాత సర్పంచ్ కానీ తర్వాత మన విలేజ్ గురించి తెలుసు, నాకు అంత క్లియర్గా తెలుసు. వచ్చిన తర్వాత మనం ఏం చేయలే, మనం చదువుకున్నాం వచ్చినాం, మనం చిన్నప్పటికెళ్ళే ప్రజలకు సేవ చేయాలి, మంచి చేయాలి, గ్రామ అభివృద్ధి కొరకు పాటుపడాలి అనే లక్ష్యంతోనే వచ్చినాం. మనకు శక్తి కొరకు ప్రయత్నం చేసినాం. ఇప్పుడుగా ఐదు సంవత్సరాల్లో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది, కొంత మనం అనుకున్నది సాధించలేకపోయినాం. ఇప్పటికెళ్ళి ఖచ్చితంగా మన గవర్నమెంట్ మా గవర్నమెంట్ వచ్చింది, ముఖ్యమంత్రి మా ముఖ్యమంత్రి అయ్యాడు. పూర్తి నమ్మకంతో ఎటువంటి పని మిగలకుండా, అంటే నెక్స్ట్ వచ్చే సర్పంచ్ ఓన్లీ మెయింటెనెన్స్ మాత్రమే ఉండాలి అనే లక్ష్యంతో నేను ముందుకోవాలని నా ఆశిస్తున్నా.
ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం సూచన ఇవ్వగలరు?
ఒకటే ఫస్ట్ ఒకటే ఒకటి మా ప్రజలకు సూచించడం ఏంటంటే, మా గ్రామ ప్రజలకు ఫస్ట్ ధర్మాన్ని నమ్మండి, మోసం చేయొద్దు. క్లియర్గా మీకు ఏదైతే కావాలో డైరెక్ట్ అడగండి. అడిగిన తర్వాత మధ్యవర్తిని కలిసి మాకు డబ్బులు ఇచ్చే వాళ్ళందరినీ కలవకండి. డైరెక్ట్ మన సార్ నోడు, కార్డు ఆఫీసర్ నోడు, మీకు ఒకవేళ మమ్మల్ని మమ్మల్నే రావాలని నా దగ్గర రావాలని లేదు, అవసరం అనుకుంటే డైరెక్ట్ కార్డు ఆఫీసర్ కూడా వెళ్ళండి. ఒకవేళ మా గురించి ఒకవేళ మీ ఊర్లో ఎవరైనా తోలుకరండి అంటే అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు ఎవరు ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేదు. మన ఊరు అభివృద్ధి కొరకు ఎవరైనా పర్వాలేదు, ఎవరు వచ్చినా పర్వాలేదు, వాళ్ళ కొరకు మా శాశ్వత కృషి చేస్తాం. వాళ్ళకి సూచన ఏంటంటే ఒకటి ఒకటి ముఖ్యంగా మోసం చేయకుండా ధర్మంగా నడిచిన వాళ్ళకు ఏదైనా ఉంటుంది. మా పార్టీ కార్యకర్తలను ఎప్పుడైనా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాళ్ళ వెన్నంటే ఉంటాం మేము, వాళ్ళ వెంబడి మేము ఉంటాం. ప్రతి ఒక్కటి వాళ్ళ పూర్తి సహకారం మన.
మా విలేజ్లో పార్టీ కార్యకర్తలు కాంగ్రెస్ ఎవరి చిన్నలు పెద్ద ఇంతలో గతంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోకి మొన్న ఇంత మొదలు మా పార్టీలో కలిసిండ్రు, వాళ్ళని గౌరవించుకుంటూ ఇంత మూలన కాంగ్రెస్ పార్టీ వాళ్ళు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ వాళ్ళని అందరినీ గౌరవించుకుంటూ ముందుకెళ్ళాలని ఇప్పుడు జెడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచులు ఇవన్నీ మా మండలంలో మొత్తం మేమే తీసుకురావాలని మా పూర్తి ఆలోచనతో ఉన్నాము. ఇప్పుడు నా మిత్రుల సహకారంతో, నా మిత్రులు ఎవరైతే ఉన్నారో ఆ మిత్రుల పూర్తి సహకారంతో సర్పంచ్ నేను ఇప్పుడు నా మిత్రుల సహకారంతో నేను ముందుకెళ్తా. వాళ్ళ పూర్తి సహకారాలు నాకు నిండుగా ఉన్నాయి. ఆ గ్రామ అభివృద్ధి కొరకు కూడా ఎంతో వాళ్ళు నాకు సహకరిస్తున్నారు. వాళ్ళందరి దయ వల్ల నేను ముందుకెళ్తానని మీ అందరి ముందర కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను, ఆశిస్తున్నా.
ఈ గ్రామ ప్రజలకు మీరు ఏం సూచన ఇవ్వగలరు?
ఒకటే ఫస్ట్ ఒకటే ఒకటి మా ప్రజలు సూచించడం ఏంటంటే, మా గ్రామ ప్రజలకు ఫస్ట్ ధర్మాన్ని నమ్మండి, మోసం చేయొద్దు. క్లియర్గా మీకు ఏదైతే కావాలో డైరెక్ట్ అడగండి. అడిగిన తర్వాత మధ్యవర్తిని కలిసి మాకు డబ్బులు ఇచ్చే వాళ్ళందరినీ కలవకండి. డైరెక్ట్ మన సార్ నోడు, కార్డు ఆఫీసర్ నోడు, మీకు ఒకవేళ మమ్మల్ని మమ్మల్నే రావాలని నా దగ్గర రావాలని లేదు, అవసరం అనుకుంటే డైరెక్ట్ కార్డు ఆఫీసర్ కూడా వెళ్ళండి. ఒకవేళ మా గురించి ఒకవేళ మీ ఊర్లో ఎవరైనా తోలుకరండి అంటే అప్పుడు మీకు ఖచ్చితంగా మీకు ఎవరు ఈ పార్టీ ఆ పార్టీ అనే సంబంధం లేదు. మన ఊరు అభివృద్ధి కొరకు ఎవరైనా పర్వాలేదు, ఎవరు వచ్చినా పర్వాలేదు, వాళ్ళ కొరకు మా శాశ్వత కృషి చేస్తాం. వాళ్ళకి సూచన ఏంటంటే ఒకటి ఒకటి ముఖ్యంగా మోసం చేయకుండా ధర్మంగా నడిచిన వాళ్ళకు ఏదైనా ఉంటుంది. మా పార్టీ కార్యకర్తలను ఎప్పుడైనా వాళ్ళకి ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఎటువంటి ఇబ్బంది ఉన్నా వాళ్ళ వెన్నంటే ఉంటాం మేము, వాళ్ళ వెంబడి మేము ఉంటాం. ప్రతి ఒక్కటి వాళ్ళ పూర్తి సహకారం అందిస్తాం.
ఇదండి వాస్తవానికి చెప్పాలంటే కృష్ణయ్య గౌడ్ ఖరాఖండిగా అయితే చెప్తా ఉన్నాడు. కంపల్సరీగా ఇప్పుడు లోకల్ బాడీ ఎలక్షన్లో కంపల్సరీగా కాంగ్రెస్ పార్టీ తరపు నుంచి నేను దిగబోతున్నాను.